ఇవాళ యువత నా ఘాట్గా నా ఘర్కా ఇటు సమాజానికి అటు కుటుంబానికి పనికిరాని చెత్త తరంగా తయారవుతున్న సమయంలో చుట్టూ సమస్యలు ముసిరి ఉన్నాయి. ఇవాళ చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేవు. చదువులో ఇప్పటికీ వివక్ష ఆ, ఎదుర్కొంటున్నటువంటి, అణచివేతకు గురవుతున్నటువంటి సమూహాలు ఉన్నాయి. వాళ్ళు ఇవాళ చదువు అంటే ఎవరు ఎంత డబ్బు పెట్టగలిగితే వాళ్ళకే ఆ స్థాయికి తగిన చదువు దొరుకుతుంది. ఎంత కార్పొరేటీకరణ. ఒకప్పుడు యూనివర్సిటీలకు వస్తే డిగ్రీలకి డిగ్రీలో నిన్న మొన్నటి దాకా దోస్త్ అప్లికేషన్ పెట్టుకుంటే డిగ్రీలో ఉచిత చదువు దొరికేది. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తే యూనివర్సిటీలో ఉచిత విద్య దొరికేది. ఆ యూనివర్సిటీలని ప్రైవేటైజ్ చేసి, కార్పొరేటైజ్ చేసి, అక్కడ కూడా ఫారిన్ ఎడ్యుకేషన్ అని చెప్పి అక్కడ కూడా ప్రైవేట్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చి మొత్తం అంటే యువతకి ముందు కావాల్సిన చదువు, ఆ చదువుని కూడా కార్పొరేటీకరణలో మొత్తం దూరం చేస్తున్నారు. నష్టపోతుంది ఎవరు అంటే అణచివేతకు గురవుతున్న సమూహాలు. అది దళిత, బహుజన, స్త్రీ సమూహాలన్నీ కూడా అన్ని అస్తిత్వాలు ఇవాళ తమ ఉనికిని కోల్పోతున్న స్థితిలో you- youth చాలా పెద్ద ఎత్తున ఆలోచించాలి. ఒక రకంగా ఇది జెన్జీ జనరేషన్. మరి మన రాష్ట్రంలో లేదా మన దేశంలో సమూహాలుగా ఉన్న యూత్ ఏదో ప్రపంచంలోనే అతిపెద్ద యువత ఉన్న దేశం అంటే ఇది. మరి ఈ దేశంలో యువత ఏ లక్ష్యాలతో పనిచేస్తున్నారు? యువత ఏ లక్ష్యాలను కలిగి ఉన్నారు? వాళ్ళ చుట్టూ జరుగుతున్న అన్యాయాల పట్ల ఆలోచించే స్థితిలో ఉన్నారా? కనీసం స్పందించే స్థితిలో ఉన్నారా? అలా లేనప్పుడు ఆ వాళ్ళని ఆలోచింప చేయడానికి, వాళ్ళని ఇన్వాల్వ్ చేయడానికి, వాళ్ళ భాగస్వామ్యం తీసుకోవడానికి ఇటువంటి ఫెస్టివల్స్ దోహదపడతాయి.